ఆ మా తమ్ముడు కనకసేన తోడు అన్న
కనకసేన తోడు అన్న, మరి కనకసేన భార్య లక్ష్మీదేవి తోడు ఏ ఒక్కరోజు పిల్లలన్న మాట నా నోటికి రాదు.
లక్ష్మీదేవి మా మరిది లక్ష్మీదేవి తోడు ఏ ఒక్కరోజు పిల్లలన్న మాట నా నోటికి రాదు.
స్వామి సాక్షి నా భర్త ప్రాణాలు కొట్టింది. సరే పర్వాలేదు బాబా, శ్యామలదేవి ఉన్నన్ని రోజులు మనం భజన చేద్దాం. వాడు ఎతకపోతుంది బంగారం నిన్నవాడు బయటెత్తాడు. రావే బాబా శ్యామలు ఏమన్నాడు? శ్యామలదేవి తీసుకొని రాజు నర్మదా మహారాజు నర్మదా రాజు బయలు వెళ్ళిండా. జమదారి కోయిలా జమదారి కోయిలా జమదారి కోయిలా జమదారి కోయిలా జమదారి కోయిలా జమదారి కోయిలా జమదారి కోయిలా. ఆ నర్మద పూరి పట్టమత్తారు జమదారి కోయిలాలు. నర్మదరాజు శ్యామలదేవి రాను రాను నర్మదాపురి పట్టణం ఎప్పుడు వచ్చిండ్రు? వారు ఉండే భవనాల వేటికి వచ్చిన భార్య వరదరు. దాసి
అనుకురా.
ఇక రాయ్యా రాయ్యరా, ఏం చెప్తాను?
ఓయ్యా జలములో జలకాలాడతానా అట్టంటే బట్టలకి చేసి బాత్రూంలో కూర్చుని స్నానం చేస్తాను అన్నట్టు.
జలంలో జలకమంటే మరి ఇంటి ముఖ నేనున్న పిలిచిన నచ్చ ఉరికొచ్చావు, బట్టలకి కట్టుకున్నా కదా.
ఓయ్యా నీదే చక్కెరని కరెంట్ పోయింది, నల్ల బంద్ అయింది. ఇక ఇటు దగ్గర మళ్ళీ మళ్ళీ ఏం కట్టుకోవాలని ఇక ఈనాడు పేపర్ చదువుకుని ఇల్లు కూర్చుందా.
ఓ గాయది మగందానా, ఎవడన్నా పేపర్ ఎత్తే గేటు ముంగట ఎత్తాడు, లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు.
ఓ
ఇంకా బాత్రూంలో ఎవడన్నా ఎత్తాడా?
అయ్యా ఏ పని నేనేసిన
నువ్వైనా బాత్రూంలో ఎత్తేసినావురా?
రావి పేపర్ కూడా వచ్చిన ఓ అన్నది ఆ ఓ అక్కడ వేసిన
అది బాత్రూంలో అంటే మరి రేపు బెడ్రూమ్లో అంటావు.
అక్కడ వేసిన అబ్బో అక్కడే ఆహా ఏదో తంతరు
అదే లంచ తల్ల పడ్డాడు వీడు. ఏ రాయ్యా రాయ్యా
ఓయ్ వస్తానా కల్లున్నా కల్లున్నా అబ్బో అబ్బో బాలా గల్లున్న గల్లున్న గళల్లగా బాలా పుట్టిన తంగేడు పుట్టిన తంగేడు భద్రే చూసినావా? అడమోరా బాల లోపల అడమోరా అడిగి రావడు ఇప్పుడే వస్తాడు, ఇప్పుడే వస్తా పనిచేరిందానే ఇట్లా అని కొరకినకి మళ్తాను మలు లోపల ఇంటి ముందు కచ్చేరా గంగాది అలా అమ్మా తల్లి శ్యామలదేవి ఇన్ని రోజుల సంధి అయ్యో మా కొడుకులు లేపాయి, అయ్యో మా బిడ్డలు లేపాయని ఇన్ని రోజులు దేవతల పూజలు వేరు.
బిడ్డ
మీరు ఏన కాడా ఏ దేవుడన్నా కొడుకుల బిడ్డల శాతం ఓడిగట్టిందా తల్లి?
బిడ్డ పోయింది మాట నిజమే, కానీ ఆ జోలి తీయకుండి బిడ్డ.
అయ్యో ఏందా ఓ జ్యోతి కంటే ఎందుకు? ఓ తల్లి కాడ కొడుకులు ఉండాలి, బిడ్డలు ఉండాలి, రేపు మతాలు తడుచుకుంటారు కావాలి.
బిడ్డ కొడుకుల బిడ్డ మాట రావద్దని భార్య భర్తను విమానం పవానం చేయించుకున్నాం.
ఏ పవన్ ఏంటని పవన్ పవన్ చేసుకుంటారో కొడుకులు ఉండాలి, బిడ్డలు ఉండాలి. ఒక్కొక్కరు కొడుకులు లేరు బిడ్డలు లేరు ఎంతో బాధపడతారు. మీరేందో ఒక కొడుకు బిడ్డలు సాయం అనుకుంటారు.
నా భూములు తీసి నా భర్త పాదాలు తీసి నా భర్త తలగొట్టిన కొడుకుల బిడ్డల మాట రోటికి రాని అని చెప్పిన ఆ మాట తీయకుండి బిడ్డ.
ఏ గట్టుంటే అవా ఉన్నాడు పని చేస్తే లేని బుక్కని పోదుకు ఆశపడతారట. కొడుకు ఉండాలి బిడ్డలు ఉండాలి, ఎందుకు మీరు గట్ట బాధపడతారు? కొడుకు ఉండాలి బిడ్డలు ఉండాలి. ఓ దేవుడు దేవుడు ఓ దేవుడు ఓ నాయో అయ్యా
ఏయ్ అంతటి మనిషి బెదురుతాడు నీ
నాయ్యా నాయ్యా వస్తాను అయ్యా ఓ అయ్యో.
పొలగటి దత్త పట్టుకో ఇక.
కానీ ఒక మాటనయ్యా, మీరే కొడుకులు బిడ్డలేరా?
ఏయ్ దాల్చాను నీకెందుకు ఆ మాట? గొడ్డుదాని అన్న మాట నా నోటికి రాదు. శ్యామలాదేవి నీకు పిల్లలేరన్నమాట నా నోటికి రాదు. నాదా మన కొడుకులు బిడ్డలేరన్నమాట దాని నోటికి రావద్దని కాకి వనవల ఏమైనా ప్రమాణం చేసుకున్నా మేము. మా ఎండి తిన్నవాడు ఎత్తుకపోతాడు, బంగారం తిన్నవాడు బయట ఎత్తాడు. నీకే లేనప్పుడు మాకెందుకయ్య అన్నది దాసుడు. సరే పరణ నర్మద మహారాజు శ్యామలదేవిని భవనాల్లో ఉంచిండు. కత్తిని వేడికత్తాడు. రామ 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 కత్తిరు వెదిగి తాను వస్తా ఉన్నాడు.
రామ రామ రామ. తన కత్తిరి వేది కట్టినాడు, కత్తిరి వేది కట్టిండు, కత్తిరి వేదికి ఎప్పుడు వచ్చిండు అమ్మా. ఆనాడు నర్మదా మహారాజు, అరే రాజదేశం అంతా క్షేమంగా ఉన్నది మంచిగా. కానీ ఒక మాట ఇదే, ఆనాడు కత్తిరికాడు కత్తిరి రాజు నర్మదా మహారాజు. ఆ
నీ బాధ్యను
అరే కన్నవరైందా?
నీ బాధ్యను పోయా నీ బాధ్యను రోజు నీ బాధ్యత కట్టెల కాడికి అత్తన పోతాను అత్తన పోతాను నువ్వు కనబడతలేవు.
ఎందుకురా?
ఇన్ని రోజులే బాధ్యత, పదిహేను రోజులే నీ బాధ్యత కనబడతలేవు. పోయా
అరే ఏంద్రా నువ్వు ఏం మంచిది బట్టలు చెప్తున్నారు
పోయా రోజు కత్తిరి కాడికి పోయా నా బాధ నీకేమనుకో నాయనా. రోజు అత్తన పోతాను అత్తన పోతాను కనబడతలేవు పదిహేను రోజులే బాధ్యను. పోయా ఎందుకంటే ఎరికేనా?
ఎందుకు
పోయా నా పిల్ల నిన్ను రమ్మంటాను. అయ్యా నా పిల్ల నిన్నే రమ్మంటాను రా నీ బాధ్యత.
బగ్గ పలిచి
అయ్యా నువ్వు నచ్చలేవా నీ పిల్లానికి?
రావణ, నువ్వు బగ్గ పలిచి రావురా, నీ పెళ్ళి నన్ను రమ్మన్నాడు.
పోయా అట్టగాదే నీ బాధ్యను. పోయా మొన్న నెల రోజుల కింద ఫుల్ బాటిల్ ఆయన నా పిల్ల నాలుగు చంపిన.
ఫుల్ బయట రాగు
తాగి చంపితే లంచ కొడుకు నీ నోటు నీ తాడు దెబ్బ నీ నాన్న దొంగలోడు తాగి కొడతావు లంచ కొడుకు సంవత్సరం అంతా తాగుడికి పెడతాను నీకు సంవత్సరం చేరేసయ్యా నీకు నా పిల్ల దాని అవన్నీ దెంకపోయింది.
అయిందా?
ఇక దెంకపోయినాక నాలుగు రోజులు ఇక నాలుగు రోజులు అంటుక తిన్నాక తుఫాను ఊదుకోడు ఎందుకు, నా బట్టని వెండుకోడు ఎందుకు, పిల్లని కొట్టుడు ఎందుకు, ఇక అనుకో తినుడు ఎందుకు?
ఉంటారా కానీ వచ్చాక
నాకు ఇద్దరికి అందరూ అమ్మలక్కలు తిడతారు.
నిన్న
నువ్వేనా మనిషి వేరు అయ్యా దున్నపోతా లంచ కొడుక పిల్లని కొట్టినావు, పిల్లని అవన్నీ తోలినావు, లంచ కొడుకు పది తిన్నాడు తింటారు, లంచ కొడుకు నీ సిగ్గులేదు అంటారు.
నీ పిల్ల నేను తీసుకొచ్చుకో అన్నారు.
తీసుకొచ్చుకో అన్నారు. అన్నాక ఇజ్జతికి ఏం చేశాను నా పేన పేన నేను ఒక్కనెట్ట పోవాలని రావణాన్ని తీసుకుపోయినా, మానరావణం తీసుకుపోయినా, తీసుకుపోయినా మధ్యవర్తికి తీసుకుపోయినాక ఆడి వినం.
ఏ ఈ మాల రావణను మంత్రి రావణను తీసుకుపోయినావు. ఆ ఆ
ఆడి వినాక నాకు ఇద్దరు బామ్మరులే.
ఆ
ఇక ఇద్దరు బామ్మలు అయితే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఆపు తీసుకొచ్చారు రావణ ముందర పెట్టి.
ఆ ఆ ఆ
ఆడు పోతే పెద్ద మనిషే అన్నాక ఆపు తాగిండు రావణ అంటాడు.
ఆ
అరే లంచ కొడుకు పిల్లలు కొడతావురా, నీకంటే సిగ్గులేదురా, నీకే సిగ్గులేదురా అటే మరలా పడ్డాడు.
ఈ రావణ కూడా బామ్మలు దిక్కే మాట్లాడు.
అటే తిరిగి ఆయన తిట్టాడు. తిట్టినాక నేను అడిగినా మరి ఎట్టయితే వస్తావని అడిగిన. అయితే నీ మాట
వాడు తాగుపోతే నీతో నచ్చిన పెద్దవాడు తాగుపోతే నీ మాట నమ్మవు అని.
తాగుతాయుడు నమ్మ అతలో అయితే రాజు నాదు రాజు వచ్చి మధ్యవర్తి గట్టగాదు బిడ్డ బుద్ధి మాట చెప్తే అత్తరే రాను, అందుకే రమ్మంటున్నా నేను.
సరే పర్లేదు బిడ్డ, రేపు లేదు ఎల్లుండి ఎల్లుండి వచ్చిన, రేపు లేదు ఎల్లుండి తీసుకొద్దాం నీ భార్యను అన్నట్టుగా నర్మదా మహారాజు. బిడ్డ ఇక రాజదేశం అంతా మంచిగా చూసుకో వారి. ఇక నేను ఇంటికి పోతాను నర్మదా మహారాజు.
రామన్న అయ్యా, మీరు సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు ఎదురేందున ఏ దేవుడు నా సంతానం ఇచ్చింది అన్న.
అయ్యా అవునాయనా,
ఏందన్నా ఏ దేవుడు మా సంతానం ఇయ్యలే. కానీ భార్య భర్తలు మేము ఒక్క చిత్తం చేసుకున్నాం.
ఎందుకయ్యా?
మేము కాకిదండ వనముల విమాన పవనం చేసుకున్నాం. గొడ్డు దానివే శ్యామలదేవని నేను అనద్దు. అయ్యా మన గర్భాన కొడుకు లేరు బిడ్డలేరన్న మాట నా భార్య శ్యామలదేవి నోటికి రావద్దు అని మేము ఒకరికొకరు విమాన పవనం చేసుకున్నాం. బతికన్ని రోజులు మేము భజన చేస్తాం. నాకు తీర నా భార్య, నా భార్యకు తీర నేను, మేము తప్ప ఎవరు లేరు అని అట్లా రోజులు కడతానే రాజు నర్మదా మార.
అవునా అంతేనయ్యా,
శ్యామలదేవి చూడండి అరగడియ ఉంటలేదు, నర్మద రాజు చూడండి అరగడియ ఉంటలేదు శ్యామలదేవి.
ఉండలేడు.
ఇట్లా రోజులు కడతానే ఒకనాడు ఇంటికి బయలుదేరి నర్మదా మహారాజు పన్నెండు తాడదమ్మ అప్పు చేసింది. ఉత్తరం ఉరుతుంది దక్షిణ మెరుతాను. రావణ ఇక పైన నేను పోతాను అన్నాడు.
అయ్యా నర్మద మహారాజా, నువ్వు పోతానే అడుగు ముందు పెట్టినావు. అటు ఉత్తర ఉరువు దక్షిణ మెచ్చి పడవాడు షాడదమ్మ అప్పు చేసింది. తుప్ప తుప్ప చినుకులు పడబోతానే వాన పడే సమయం వచ్చింది. అయ్యా వాన పడితే ఒకవేళ నువ్వు నడతావు, వాన కొట్టి ఎలిసేదాకా ఎక్కువ ఉండి వాన కొట్టి ఎలిసినాక వెళ్ళిపోదు నాయన.
వారి రామన్న ఇప్పుడు వస్తారా వాన వాన వచ్చేది వాళ్ళు చెప్పరు, కరెంటు పోయి చెప్పరు, పానం పోయి చెప్పరు. కానీ వారి రామన్న ఊళ్ళనే ఇల్లు, నేనంత తడితే మొలకత్తనా, ఊళ్ళనే ఇల్లా వాకనే ఇల్లు ఎరబోతా ఉరుముతాంటే మెరుస్తా అంటే భవనాలలో నా భార్య ఒక్కది శ్యామలదేవి.
అయ్యా
లంక తెంచిన నా మొగము భార్య ఒక్కది భయపడుతుంది రామన్న. ఉరుముతాంటే మెరుతాను నా భార్య లంక తింటిన భయపడుతుంది శ్యామలాదేవి. వారు రాకముందుకు నేను ఇల్లు ఏరాలి, నాకేమన్నా కొడుకున్నారా, నాకేమన్నా బిడ్డలున్నారా? నా భార్య చూసుకొని నేను బతుకుతానంటే నన్ను చూసుకొని నా భార్య బతుకుతాను. కాబట్టి నేను వాడు రాకముందుకు నేను ఇల్లు పోతే ఉరుముతాను మెడతా, నా భార్య తీరు చెప్తా, ధైర్యం చెప్తా.
అయ్యా చెప్పంగా ఏదైనా చెడంగా చూడాలని అంటారు. నీ కర్మ నువ్వే అనుభవిస్తావు పోవయ్యా నర్మద మహారాజు, నేను ఏం చేస్తావు మీరు?
సరే పరమ రాజు నర్మదా మహారాజు తానల్లా బయలు వెళ్ళనావో అయ్యయ్యో రామా. నర్మద రాజు బయలునప్పుడు ఒక్కొక్క తిరుగు ఒక్కొక్క తిరుగు తువ తువరు స్టార్ట్ అయింది వాన. నర్మద రాజు వత్తంటే వాన ఎక్కువైంది, పామును ఆరడ తీసినట్టు వాన కొడుతుంది. పామును ఆరడ తీసినట్టు వాన కొడుతా అంటే వాన నడిచింది నర్మద రాజు. కడుపులో బొల్లేరు వచ్చింది, దవ వనుకుడు పుట్టింది. బాధ పొంది చేద్దామంటే నర్మద తొవ్వ కనబడతలేదు, బాధ కనబడకుండా వాన కొడుతుంది. వానకు బాట ఏర్పడక నర్మద రాజు తన ఇంటికి పోయే బాట ఇడిచిపెట్టిండు, భోగమల్ల వాడతో వచ్చిండు రామరా.
భోగం కళావతి మాలముగట యాప చెట్టు ఉన్నది. ఆడి కట్టెలో బాగా నడిచింది నర్మదరాజు. కడుపులో దవదొచ్చింది, ఇక బొల్లి ధర పెడుతుంది, వాన పడవడం ఎక్కువైంది. నేను రావణ చెప్పినప్పుడు వినకపోతుంది, వాన పడితే గదగద వనకబడుతుంది. ఏమైనా చెట్టు ఉన్నది, ఈ చెట్టు నీడ పడతా, నీడ నిలబడుతున్నాని నర్మదా రాజు చెట్టు నీడ నిలబడ్డాడు. గద్ద గద్ద వరకు దండు నర్మదా రాజు గద్ద గద్ద వరకు దండు.
ఆ చెట్టు కింద ఉండి కదా కదా కూడా అటు మాత్రం నర్మదరా చెట్టు కింద ఉన్నాడా? మరి అటు మాత్రమనగా మాల మీద ఉన్నది ఎవరు? ముగ్గురు ముండలు బంగారు కొండలు భోగం కళావతి, మరి అటు మాత్రం సెండి రాని మొండి రాని ముగ్గురు అక్క ఎల్లాలి.
మొండిరాని
మరి నవ్వుతగా బతికేది అటు మాత్రం భోగం కులం, ములుత బతికేది ముసలోళ్ళు, ఏడితే బతికేది సంటి పిల్ల. మరి అటు మాత్రం మాల మీద ఉన్నారు ముగ్గురు అక్క ఎల్లళ్ళు.
మల మీద చూడు రాను
జమినీ బొమ్మలు అవి రెండు జమినీ బొమ్మలు. ఆఫ్లైన్ చేసిన అనుకో, వాషింగ్ పౌడర్ నిర్మా, ఆ వాషింగ్ పౌడర్ నిర్మా, ఆ నిర్మా వాషింగ్ పౌడర్.
వాళ్ళు మూడు చూడు రాను వాళ్ళు కొమ్ము చేత పట్టినారు వాళ్ళు మలకి చూస్తారు అమ్మో ముగ్గురు భోగంలో ఎప్పుడు మాలకింది చూసినారు.
మొగలే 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 మొగలే
మొగరా మొగ పిల్లగాడు.
మొగ అక్క మొండిరాని,
ఎవరో ఎవరో మన కొరకు వచ్చేసినది.
అక్క సెండిరాని, ఎవరో మన ఇంటి ముందు గిరాకీ వచ్చింది.
నా కొరకే వచ్చిర్రు,
కొత్తగా ఓ చెల్లి, వాళ్ళు ఎవరు వచ్చింది నా కొరకు వచ్చినట్టుంది.
ఓ
నా కొరకే వచ్చిర్రే, నా కొరకే వచ్చిర్రు.
ఓ నీ అన్నం పాడు వాడు
నేను అందంగా ఉన్నాను, నువ్వు ఎట్లున్నావు?
ఆయన ఇక్కడ దాకా
నా కొరకే
ఓవా నువ్వు వెయ్యి రూపాయలు ఇచ్చి వాడి ముఖం చూడు అన్న చూడు.
నేనయ్యన్నా?
నువ్వే ఇవ్వాలి వెయ్యి రూపాయలు.
అవును బావా, నేనే వెయ్యి రూపాయలు ఇయ్యాలి నీకు. నా మొక్కదు
అని కదా ఇక్కడ దాకా వచ్చి కానీ మన ఇంట్లోకి రావడానికి మొమ్మడ పడతాడు, సిగ్గుపడతాడు.
బాలయ్య బాబా
ఎవరైతే అక్కడ దాకా పోయి అన్న మాత్రం మా ఇంట్లో రమ్మని తీసుకొని రాపోండి మీరు
పాతోడు కాదు.
చెల్లె ఎప్పుడో కొత్తోడు, ఇలా పాతోడు అయితే వానికి ఎరక, రేవురు ఎట్లా ఎట్లా వచ్చేది ఎట్లా పోయేదో వానికి ఎరక.
అంతే. డైరెక్ట్ అతు లోపలికి గట్లా
ఈ కొత్తోడు కట్టి పోతున్నా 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 అని అనుమానపడతాడు.
ఎవరు నచ్చిన
పోయి తీసుకొని రాపో.
నేను రాయొచ్చిన మంచి ఐసి నన్ను చూస్తే ఐసి కావాలి, ఎంతటి
నేను కూడా
అబ్బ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 .
మోగవాడైనా నన్ను చూస్తే ఐసి కావాల్సింది.
నేను కూడా
కానీ చెల్లె
ఐసు చేసే అర్థం ఇట్లా ఏమో పోయి తీసుకురా పోయి.
మీరు
వెళ్ళిపోయి తీసుకొని వస్తారా అని వెన్నెలకు వచ్చిన ఐదు వందల బండ్లు నగదారులు, వందల బండ్లు నగదారులు, వెన్నెలకు వచ్చిన ఐదు వందల బండ్లు నగదారులు, దొన్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగదారులు, అన్నల బండ్లే నగదారులు. అన్నల బండ్లు అయితే వంగి మొక్కేదా నగదారులు, వంగి మొక్కేదా నగదారులు. ఆ వంగి మొక్కకు చెల్లె ఆడవిడావే నగదారులు, ఆడవిడావే నగదారులు. ఆ చిన్న నాకొక్క చీర పెట్టిండే నగదారులు, చీర పెట్టిండే నగదారులు. ఆ చిన్న పెట్టిన చీర తిరిగిపోయిండే నగదారులు, ఒక్క పడ్డదే నగదారులు. ఆ నడపన్నా నాకొక్క నగ పెట్టిండే నగదారులు, నగ పెట్టిండే నగదారులు. ఆ నడపన్నా పెట్టిన నగ నడవేయండే నగదారులు, నిడవేయండే నగదారులు. ఆ పెద్దన్న నాకొక్క పయ్యను తిండే నగదారులు, పయ్యను తిండే నగదారులు. ఆ పెద్దన్న పెట్టిన పయ్య పేరుకలేదే నగదారులు, పత్తకలేదే నగదారులు.
పచ్చకలేదు
తర్వాత ఇంటి ముందుకు రావచ్చానమ్మా. ఆ ఇంటి ముందుకు వచ్చారు. వాన నడిచింది, యాప చెట్టుకు నిల నిలబడి ఓ చెల్లు ముడకొడుకు బొబ్బ కొడతాను కాదే, ఓ నన్ను చూసే బొబ్బ కొడతాండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ
కానీ ఎవరు వస్తారు?
ఏ లంజ కడప దవదొచ్చి
చూడు ఎవలే వాళ్ళు, ఎవలే
ఓ చెల్లె ఎవరనుకుంటానే మన ఊరేలే రాజు, రాజు నర్మద మహారాజు.
మన ఊరేలే రాజే నానే.
నేను ఎవరో ఎవరో అనుకున్నాం, కానీ నర్మద మహారాజు ఇంత దూరం వచ్చిండు.
నేనెవరో అనుకున్నానే. రాజు వచ్చిందంటే నా కొరకే వచ్చిండు, రాజు వచ్చిండంటే నా కొరకే వచ్చిండు.
రమ్మను, రమ్మను,
నా కొరకు అది నీకు ఎప్పుడు
మొన్న పోయినప్పుడు నన్ను బాగా చేసిండే, కత్తిరికాడ పోయినప్పుడు నన్ను
అయితే నువ్వు రమ్మను,
కానీ అట్ట కాదే
బాగా.
రమ్మను పోయి
అయ్యా
రమ్మను పో.
చెల్లె
నీ కొరకు వచ్చిందా?
రమ్మన్నా నానే, నాకు పోయి రమ్మన్నా.
నీ కొరకు వచ్చిండు. అటు రమ్మ, ఇటు రమ్మను రమ్మను.
ఓయ్ ఓయ్ నర్మద మహారాజా,
ఎవరమ్మా మీరు?
నా కొరకే నాకు మేము భోగవాళ్ళం.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ భోగం వాళ్ళు. నీ పేరు ఏం పేరు?
నా పేరా చండిరాని.
అబ్బా నీ అబ్బాయి ఇది చెండినట్టు నీ పంచాను.
పొట్టి ఒక దగ్గర
నా కొరకే వచ్చినావు కదా పోదంతా
ఎక్కడికి?
మాలకు
నాలుగు పోదంపా.
ఎందుకు?
నా కొరకే వచ్చినావు కదా నువ్వు ఇక్కడికి తడుచుకుంటూ.
వాన దర్శనం
ఎవరి కొరకు? ఈ అవ్వ నేను వాన దడిచినా కడుపులో దెబ్బదొచ్చిందని నేను చెట్టింది కాబట్టి నీ కొరకు నేను
అయితే వాన కొట్టి బాగా తడిచినావు కదా కదా అనుకుతాను.
పోయి
నా పొయ్యి పెద్దగా ఉంటది, పొయ్యి కాడ ఊకొని మంచిగా మంట కాగుతురా.
ఏడ పోకోవాలా?
నా పొయ్యి కాడ ఊకొని మంట కాగుతురా.
పోయి కాడ
ఏముంటుంది అది? పోయి
పొయ్యి పొయ్యి ఎత్తగా ఉంటది, పెద్దగా ఉంటది పొయ్యి.
అవ్వ
ఓ పిల్ల నలుసుకోవే గడ్డ కడుతున్నావు.
ఆ పొట్టిదంటది దా నా పొయ్యి కాడ కూర్చుంటారా, నా పొయ్యి పెద్దగా ఉన్నది రా, సరిగా అవుతురా నీ.
చదివి
ఏ భోగంలో మాలకత్తా నేను, భోగంలో మాలకత్తే బోడతల చేస్తారు. అరే సువర్ణ కందన
అత్తలేడు కాదు, అత్తలేడు కాదే.
ఏమైందో రమ్మంటే అత్తనంటే నువ్వు కద్దాలు ఎంతటి మొగోడే నన్ను
నాకు
నీ జిన్ను పడి జిబ్బులోడు, నీ సైకిల్ చెడు జిబ్బులోడు ఇప్పుడు లాగేస్తాను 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 ఏదో ముడకలాట వాలి వాలి చూపులతో గాలి మేసి లాగి లాగి లవ్వులోకి దించింది నువ్వు కాదా, నన్ను ప్రేమలోకి దించింది నువ్వు కాదా.
నేను
బావా బావా బావా
బావా బావా బర్రే బావా.
అలా బలుపు చూడుర్రి.
హే బావగారు, హాయ్ బావగారు, మేము భోగమల్లు.
మీరెవరు? నువ్వెవరమ్మా? నీ పేరు?
నా పేరు మండి, మండి రాని అది అవు మండి, మా చెల్లె మండి
అబ్బా నీ పాంచను. అది సెండి, ఇది మొండి. ఆ సెండి ఏం కావాలి? అబ్బా ఇది నువ్వు మొండివా? మూడబెట్ట దుంపు నట్టు నీ పాంచను.
మండి.
అయితే ఏంది?
అయ్యా నువ్వు బాగా గడిచినావు, కడుపులో దవదొచ్చింది, గదదానికి బొబ్బ కొడతాను కాబట్టి నా ఇంట్లో దగ్గర నాది కుంపెడు పెద్ద కుంపటి, నా కుంపెడి కాడ జర కూర్చుండి సెగగావుదుర్రా.
అబ్బబ్బబ్బ అత్తే భోగమల్ల మాలకత్తే బోడతారు చేస్తారు. నీ మాలకు వచ్చేవాడిని కాదు నేను.
రావయ్యా
లే నా రాజా లేపమంటావా నిన్ను, లేపమంటావా నన్ను రమ్మ.
నన్ను లేపమంట
ఈ వంద మొగడు కాబట్టి తాడు ఒక్కొక్కరు చూస్తే ఆడని చూస్తే ఐదు అవుతారు,
ఒక్కొక్కరైతే నీ అమ్మ
గిట్ల ఏం చూస్తే కొండలు బాగుతారు.
అంతేనా?
ఆ గట్ట ఏం చూస్తే కొండలు బాకుతారు. ఇవి నా గుణంగానంటే దిక్కు అనమాట.
ఏగంతే
ఆది నవ్వుతే చాలు బండి ఎత్తుకొని.
ఆడి నవ్వుతే నడిమెల్ల నాగ విడిచి చదువుతాడు, వడ్డీకి చూస్తాడు, ఇవి నవ్విరాని ఇది అలాంటి మొగడు కానట్టు.
ఎవరు బాగా
కానీ చెల్లె మన ఏముచ్చాడు, మన చిన్న చెల్లె కలవది చెప్పుదాం. పోదాం వెనక మరి కానీ మా తాత మీద ఆనాడు చూడ పోదాం కలవతి కలవతి బెడికెళ్ళి పోదామా అని చిక్కుడు
ఓరి గంగరాజు నా దిక్కుపోయినాదిరో ఓరి గంగరాజు.
సిగ్గు నాకివ్వాలా
ఓరి గంగరాజు నా వల్ల గలబోతారా ఓరి గంగరాజు.
నా ఓరి గంగరాజు.
ఏమి బాలయ్య బాల
బండ మీద
ఇల్లాంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి
బంగారు తలపంటివి ఓరి గంగరాజు. బండ మీద ఇల్లేదిరా ఓరి
ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు.
తల్లల్లో పొలమంటివి ఓరి గంగరాజు, తాత కల్లాంటివి ఓరి గంగరాజు,
తలపంటివి ఓరి గంగరాజు, కల్లాంటివి ఓరి గంగరాజు, తాగంత కల్లాంటివి ఓరి గంగరాజు.
ఓ డోలాడా వెనక ఊతా చూస్తున్నా
నీకేమున్నావో వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్ లేవు.
బాలే బా వెనక ఊతా చూడు బాలే బా.
ఎవనికో బాలే బాదరికి రాడు.
ఇట్లా ఇల్లేదిరా ఓరి మేడేదిరా ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు.
ఓరి గంగరాజు,
దళ చెల్లె కళావతి వేడికి రానవచ్చినాను. చెల్లె కళావతిదే.
కళావతి
ఏమైంది అక్కడ? పోతానే తీసుకొస్తానే పోతానే అటే ముడితిరి.
ఆహా అయ్యో వాళ్ళు ఎవరనుకుంటారు చెల్లె, మన ఊరేలా రాజు రాజు నరబల మార
ఏమైంది? ఎవరు వాళ్ళు? ఎవరు? నర్మద మహారాజా.
మన రాజే
మరి ఇంట్లో తీసుకురా పేరు
వాళ్ళు రమ్మన్నాం.
వస్తలేదు.
నువ్వు యారో వాన తెడిచిండు కడప దవ వచ్చి బొబ్బ కొడతాను. ఇది అన్నది రవయ్యరా రా.
ఏమన్నది?
రావయ్యారా, నా పొయ్యి పెద్దగా ఉంటది, నా పొయ్యి కాడ ఊరుకొని చలిగా అవుతుంది రాయ్యా అన్న.
ఇది మా ఓ నా పోయి పెద్దగా ఉన్నది.
అసలు అనలేదు మరి, నేనే అన్నా కానీ
ఇది మా
అంటే ఏమన్నాడు?
అసలే రాలే.
అయితే పోవాలి అడగతే
కొడతాలు చేస్తారట, నేను రానే రాను అన్నాడు.
భోగతలు చేస్తారు, ఇది భోగాల మాలుగు రాను.
అన్నాడా? నువ్వే ఏమన్నావు?
అది అట్టాడని అన్న రవయ్యరా రా, నా కుంపటి పెద్ద ఉన్నది,
ఓ అప్పట్లో అప్పట్లో డిజైన్ తీను.
నా కుంపటి పెద్ద ఉన్నది రమ్మని అన్న. అంటే మీరెవరు అన్నాడు. మేము కూడా భోగోలే, నా పేరు మొండి అన్న.
నా పేరు చండి అన్న.
అంటే నేను భోగాల మాలుకత్తానే, భోగాల మాలుకత్తే బొరతలు చెప్తాను.
నీదేం పెద్దగా ఉన్నది అన్నావు నువ్వు?
కుంపటి నా కుంపటి పెద్దగా రావయ్యరా అన్నవా తాడు తెంప అని పట్టతుమ్మల కొండ చూడు పనికొద్దే అది చంపితే చక్కచ్చు వాటి
కుంపటి అదే పొయ్యి పొయ్యేమో పెద్దగా ఉన్నా అన్న నేను.
అప్పుడు ఏ పేరు
పడాలి. కానీ ఒక మాట రానంటాడు చెల్లె.
రారన్నాడా? మీరు లోపల పోయి అక్కడ అంటే మాత్రం రాత్రి నర్మద మహారాజు మన ఇంటి దాకా వచ్చిన లోపలికి రాలేకపోతాను. రాయేతుండి రాజు నా కొడుకు దాని చేతిలో బెల్లం పెట్టి మోస్తుంది, నాకు ఇది లోగిలో తీసుకురావాలంటే నేను లోపలికి తోలుకొని వస్తా. అక్కడ లోగిలో ఉండమన్నది అమ్మవారి బాల కొనావతి దేవి.
రాజ్యమేల రాజును నా సొంతం వేసుకుంటే రాజ్యానికి రానినైతే ఇంత దూరం వచ్చే రాజును వాటికి వదిలిపెడతా. ఆ కళావతి దేవి కడుపుల కత్తు నోట పిల్లపు కిట్ల వచ్చే పంప పంచన్న పాపాత్మురాలు రాజును నా సొంతం చేసుకోవాలనుకున్నది. రాజును లోకి దొలకత్తని మాల మీది బిడ్డ కళావతి దేవి మాలకింది గత ఉన్నది బాల కళావతి దేవా. అయ్యో రమ రామ రమ ఉయ్యాలో రమణేశ్వరి రమ ఉయ్యాలో. అయ్యో రమ రామ రమ రమ రామ రమ ఉయ్యాలో రమణేశ్వరి రమ ఉయ్యాలో. రమ రామ రమ ఉయ్యాలో రమణేశ్వరి రమ ఉయ్యాలో. అయ్యో తింగుల మీదనే ఉయ్యాలో మరి సిలకల ఉయ్యాలో.